హాయ్ అండి, బాగున్నారండి? నేను వచ్చేసి ఈ పునుగుని చేస్తున్నానండి. చూడండి, దోశ పిండి కొంచెం మిగిలిందండి, అందుకని చెప్పేసి చేస్తున్నాను. తర్వాత నేను దీంట్లో ఆలు కూడా వేస్తున్నానండి. ఉల్లగడ్డ ఒకటి తీసుకున్నాను. చూడండి, ఉల్లగడ్డ ఒకటి తీసుకున్నాను, ఉడకబెట్టి పెట్టాను. తర్వాత వచ్చేసి ఒక ఆనియన్స్ వచ్చేసి సన్నగా కట్ చేసి ఇలా పెట్టాను. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి, ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మూడు పచ్చిమిర్చి తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టాను. ఓకే, ఇప్పుడు మనము ఏం వేయాలి, ఇంకా ఆలు వేయాలండి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఆలు వచ్చేసి మనం రెండుగా కట్ చేసుకుందామండి. నేను ఉడకబెట్టి పెట్టానండి. ఇది మనం మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి. ఓకే, మిక్సీ పట్టేసుకుంటే మనకు బాగుంటుందండి. మేమైతే దీన్ని కారంతో సర్వ్ చేస్తానండి. నేను కారంతో అయినా చేసుకోవచ్చు, లేదంటే మనం చట్నీ అయినా చేసుకోవచ్చు. నాకు కారంతో ఇష్టము, అందుకని చెప్పి కారం వేస్తున్నాను. అది మీ చాయిస్ అండి, మీరు కావాలంటే చట్నీతో అయినా చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. కొంచెం మనము వంట సోడా వేసుకుందాం, ఒక చిటికెడు అండి, ఎక్కువ ఏం కాదు. ఓకే అండి, కొంచెం మన టేస్ట్ తగినంత సాల్ట్, ఒక చిటికెడు పసుపు అండి. చూడండి, నేను ఉల్లగడ్డ వచ్చేసి మిక్సీ పట్టేసాను. ఇప్పుడు మనము దీంట్లో వేసేసుకుందాం, అంతా మిక్స్ చేసుకుందాం. ఇదంతా మనం ఇప్పుడు మిక్స్ చేసుకుందాము. కొంచెం గట్టిగా ఉందండి, ఇలాగే ఉండాలి, ఎందుకంటే ఆయిల్లో వేస్తే విడిగిపోకుండా ఉంటాయి. మనకు ఉల్లగడ్డ అంతా కలవాలి కదండి, అందుకని బాగా మిక్స్ చేస్తున్నా. ఓకే అండి, సరిపోతుంది మాత్రము. ఓకే అండి, బాండి పెట్టాను, ఆయిల్ కూడా వేసాను. హీట్ ఎక్కింది, వేస్తాము. ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాము. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, చాలా బాగుందండి.
ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.